రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి ఎగనామం పెద్ద సార్లకు అందలం. ఆర్టీసీ పదోన్నతుల్లో వింత, 47,000 మంది ప్రమోషన్లకు ప్రభుత్వం మోకాళ్ళడ్డు. మెరిట్ రేటింగ్ రిపోర్ట్స్ విధానానికి చెల్లుచీటి. సో మీరు చూసుకున్నట్లయితే అయిన వారికి ఆకుల్లో, కాని వారికి అంటే అయిన వారికి ఆకుల్లో, కాని వారికి అయితే కంచాల్లో అన్నట్టు, అంటే మనకి అయిన వారికి కంచాల్లో, కాని వారికి ఏమో ఆకుల్లో అన్నట్టు. సో ఆర్టీసీలో పదోన్నతుల వ్యవహారం దాదాపు 47,000 మంది ఆర్టీసీ సాధారణ ఉద్యోగుల పదోన్నతులకు ప్రభుత్వం మోకాళ్ళు అడ్డుతూ ఉందన్నమాట. కేవలం 100 లోపు అంటే 100 లోపే ఉండే ఉన్నతాధికారులకు మాత్రం అత్యవసర ఇక్కడ సరళతరమైన విధానంలో పదోన్నతులు కల్పించాలని నిర్ణయించింది. ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల కోసం మెరిట్ రేటింగ్ రిపోర్ట్స్ విధానం అమల్లోకి అయితే ఉండేదన్నమాట. దీన్ని కాదని ప్రభుత్వం ఇతర శాఖల ఉద్యోగుల పదోన్నతుల కోసం అమలు చేస్తున్న మాన్యువల్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ విధానాన్ని ఆర్టీసీ ఉద్యోగులు కూడా వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది. ఈ విధానాన్ని ఆర్టీసీ ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల పని విధానానికి ఆర్టీసీలో పని విధానానికి మధ్య చాలా వ్యత్యాసాలు అయితే ఉన్నాయని, ఇతర ప్రభుత్వ శాఖలో ఎంతో తీవ్రమైన అంశాలని ఇక్కడ అంశాలకి మెమోలు అయితే జారీ చేస్తారు. కానీ ఆర్టీసీలో చిన్న చిన్న అంశాలకు కూడా మెమోలు అయితే ఇస్తారు. ఆర్టీసీ బస్సులు, సమయపాలన, ట్రాఫిక్ ఇబ్బందులు, ఇతరత్ర అంశాల దృష్ట్యా ఈ విధానాన్ని అయితే పాటిస్తూ ఉంటారు. కానీ ఆ మెమోలను ఉద్యోగులు పనితీరుకు ప్రతికూల అంశంగా పరిగణించరన్నమాట. సర్వసాధారణ అంశంగానే చూస్తారు. ఈ లెక్కన మనకి ఎంఆర్ఆర్ విధానంలో పదోన్నతుల కల్పనకు ఈ మెమోలు ప్రతిబంధకం కావు. కానీ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఏసీఆర్ విధానంలో మాత్రం ఇవి ప్రతిబంధకాలు అయితే అవుతాయి అన్నమాట. సో ఉన్నతాధికారులకు మాత్రం ఎంఆర్ఆర్ విధానంలోనే బదిలీలు అయితే చేశారు. కానీ వీరికి మాత్రం ఏఎంఆర్లో అయితే బదిలీలు అయితే చేస్తామంటున్నారు. సో ఇలా చేస్తే ఇక్కడ నష్టపోతామని చెప్పేసి ఈ 47,000 మంది ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వానికి అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ప్రభుత్వం దీన్ని పాటించకపోతే మేము కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి అయితే వస్తుందని చెప్పి వీరైతే తెలియజేస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.